Hello friends, welcome back to our channel. మీరు కొత్తగా ట్యాక్సీ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, లేక క్యాబ్ సర్వీస్ కోసం బడ్జెట్లో మంచి కారును వెతుకుతున్నారా? అయితే మారుతి సుజుకి తీసుకువచ్చిన కొత్త స్విఫ్ట్ Dzire Tour S two thousand twenty five model గురించి తప్పక తెలుసుకోవాల్సిందే. ఇది ప్రత్యేకంగా tourism, cab business, commercial use కోసం రూపొందించబడింది. ఈ కారు మీకు మంచి మైలేజ్, తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో బెస్ట్ ఆప్షన్ అవుతుంది. మరి దీని ఫీచర్లు, మైలేజ్, ధర, స్పెసిఫికేషన్స్, లాభదాయకత గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. స్విఫ్ట్ డిజైర్ టూర్ ఎస్ రెండు వేల ఇరవై ఐదు మోడల్ ఒక ప్రాక్టికల్ సెడాన్. ఇందులో one point two litre K series petrol engine అమర్చబడింది. ఇది eighty nine B H P power, one thirteen N M torque ఉత్పత్తి చేస్తోంది. డ్యూయల్ ఫ్యూయల్ ఆప్షన్తో ఇది సిఎన్జి వేరియంట్ కూడా అందుబాటులో ఉంది. ఇది లాంగ్ రన్లో మరింత ఫ్యూయల్ ఎఫిషియెంట్గా ఉంటుంది. పెట్రోల్ మైలేజ్ సుమారు ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్లు, సిఎన్జిలో అయితే ముప్పై రెండు కిలోమీటర్ల వరకు మైలేజ్ అందిస్తోంది. అంటే డ్రైవింగ్ ఖర్చు చాలా తక్కువ. బాహ్య రూపంలో చూడండి, డిజైన్ చాలా సింపుల్ మరియు ప్రాక్టికల్గా ఉంటుంది. ట్యాక్సీ యూస్కు కావాల్సిన రీఫ్లెక్టివ్ స్టిక్కర్లు, బేసిక్ స్టీల్ వీల్స్, అలాగే బ్లాక్ బంపర్లు ఉంటాయి. లోపల కూడా బేసిక్ ఇంటీరియర్ కాన్సెప్ట్ ఉంటుంది. Power steering, manual A C, front power windows, అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ లాంటి ఫీచర్లు అందుబాటులో ఉన్నాయి. అయితే లగ్జరీ కార్ల లాంటి అధునాతన ఫీచర్లు ఇందులో ఉండవు, ఎందుకంటే ఇది పూర్తిగా కమర్షియల్ యూజ్ కోసం తయారు చేయబడింది. సేఫ్టీ విషయానికి వస్తే కొత్త Tour S model A B S, E B D, dual air bags, reverse parking sensors వంటి బేసిక్ సేఫ్టీ ఫీచర్లు కలిగి ఉంటుంది. గడిచిన మోడల్తో పోల్చితే మారుతి సుజుకి ఇందులో మరింత భద్రతను పెంచింది. ధర విషయానికి వస్తే ఈ కారు అనుకున్న దానికంటే చాలా తక్కువ ఖర్చుతో లభిస్తోంది. పెట్రోల్ వేరియంట్ ధర ఆరున్నర లక్షల ఎక్స్ షోరూమ్ నుంచి ప్రారంభమవుతుంది. సిఎన్జి వేరియంట్ అయితే ఏడున్నర లక్షల వరకు ఉండొచ్చు. అయితే ఫైనాన్స్ లేదా బ్యాంక్ లోన్ ఆప్షన్లు ఉపయోగించి తక్కువ డౌన్ పేమెంట్తో సులభంగా కొనుగోలు చేయొచ్చు. ఈ కారు ఎక్కువగా ఓలా, యూబర్ మరియు టూరిస్ట్ ట్యాక్సీ బిజినెస్ కోసం ఉత్తమ ఎంపిక. దీని తక్కువ మెయింటెనెన్స్ ఖర్చు, అధిక మైలేజ్, మారుతి సర్వీస్ నెట్వర్క్ వల్ల బిజినెస్ కోసం చాలామంది దీన్ని ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. ట్యాక్సీ యూస్తో పాటు ట్రావెల్ ఏజెన్సీలు, హోటల్ క్యాబ్స్, కంపెనీ షటిల్ సర్వీసులకు ఇది బెస్ట్ ఆప్షన్. మొత్తంగా చెప్పాలంటే Swift Dzire Tour S two thousand twenty five అనేది బడ్జెట్లో బెస్ట్ కమర్షియల్ సెడాన్. మీకు లాభదాయకమైన క్యాబ్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇది సరైన ఎంపిక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.